ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దైవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యత్పదాంబరహజానయుద్భస్యేషకల్మషః వస్తుతాముపయాతం యామనేయం నమామి త్వం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం స్తోత్రరత్నంలోని రచించిన యామనాచార్యుడు వైభవాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. యామనులు జన్మించడానికి ముందే వారి పితామహులైన నాదములను పరంపదించారు. వారు పరంపదించేటప్పుడు తమ శిష్యులైన పుండరీకాక్షులు ఉయ్యకొండార్తో తమ వా మనవడైన యామనులను దర్శన నిర్వాహకునిగా తీర్చిదిద్దవలసిందిగా నియమించారు. యామనులు అవతరించిన కొద్ది కాలానికే పుండరీకాక్షులు కూడా పరంపదించే సమయం వచ్చింది. అప్పుడు వారు తమ శిష్యులైన శ్రీరామమిశ్రులు మునక్కాళ్ళమిని పిలిచి యామనులను దర్శన ప్రవర్తకులుగా తీర్చిదిద్దమని తమ ఆచార్యుల ఆజ్ఞను తాము జీవించి ఉన్న కాలంలో నెరవేర్చలేకపోయినందున ఆ కర్తవ్యాన్ని పూర్తి చేయవలసిందిగా వారు కోరారు. శ్రీరామమిశ్రులు కూడా తగిన సమయం కోసం ఎదురు చూడసాగారు. అయితే యామనులను సమీపించడం వారికి వీలు కాలేదు. యామనులను కలుసుకునే ఉపాయం ఏమున్నది అని నంబి ఆలోచించారు. చివరకు ఉపాయం తోచింది. ఆళవందారికి ఇష్టమైన ముళ్ళ ఉస్తు కూరను ప్రతిదినం వంట శాఖకు తీసుకుని వచ్చి ఇవ్వటం ఆరంభించారు. ఆళవందారు దీన్ని ప్రతిదినం ప్రీతితో భుజించారు. కానీ ఆ కూరను ఎవరు తీసుకుని వస్తున్నారనే సందేహం ఏనాడు వారికి కలగలేదు. నంబి అప్పుడు ఆలోచించి ఒకనాడు ఆ కూరను ఇవ్వటం మానేశారు. యామనులకు ఆనాడు ముళ్ళ ఉస్త కూర పెట్టనందున వంట చేసేవారు దానికి కారణాన్ని అడిగారు. ప్రతిదినం ఎవరో ముళ్ళ ఉస్తకూరను ఇస్తున్నారని ఆనాడు తీసుకొని రాలేదని వారు బదులు చెప్పారు. ఆ కూరను ఆ వ్యక్తికి ఎందుకు తీసుకుని వచ్చి ఇస్తున్నారు అని యామనులు అడిగినప్పుడు ఆ విషయం తెలియదని సేవకులు బదులిచ్చారు. మళ్ళీ తీసుకుని వస్తే వారు నా దగ్గరికి పిలుచుకొని రండి అని యామల సేవకులను ఆజ్ఞాపించారు. మరునాడు మునక్కాళ్ళ యథోక్తపూర్వకంగా ఉస్తకూర ఉస్తే కూరను తీసుకుని వచ్చి ఇచ్చారు. అప్పుడు సేవకులు వారిని యామల దగ్గరికి తీసుకుని వెళ్ళారు. నమ్మిని చూసి యామనులు, ప్రతిదినం మీరు స్వయంగా ఉస్తే కూరను ఎందుకు తీసుకుని వస్తున్నారు, మీకేం కావాలని అడిగారు. మీ తాతగారు నా దగ్గర ఒక అపూర్వ నిధిని దాచి ఉంచారు, దాన్ని మీకు అప్పగించాలి, అందుకోసం తగిన అవకాశం లభించాలని ఈ విధంగా చేశానని, ప్రతిదినం కొంతసేపు మీతో కలిసిన అవకాశాన్ని మీరు ఇవ్వాలి అని నంబి అన్నారు. యామనులు అంగీకరించారు. నంబి ప్రతిదినం యామనుల దగ్గరికి వెళ్ళి గీతలను అపూర్వ అపూర్వాలైన రహస్యార్థాలను వారికి బోధించడం ఆరంభించారు. భగవానుడు పొందటానికి భగవానుడు ఉపాయంగా ఆశ్రయించాలి తప్ప వేరే దారి లేదు అనే విషయాన్ని సర్వధర్మ అనే చర్మశ్లోకానంగా అర్థంగా మనక్కాళ్ళు నమ్మి యామనులకు ఉపదేశించారు. యామనులు దాన్ని విన్నప్పుడు వారికి ఆనంద బాష్పాలు ధారగా స్రవించాయి. వెంటనే ఆ భగవాను సేవించాలనే వారి త్వర వారికి కలిగినది.
నంబితో భగవాన్ని వెంటనే సేవించే అవకాశం లేదా అని అడిగారు. నంబి లేకేమి, మీరు రాజ్యభార్యాన్ని వదిలి రాజ్యభారాన్ని వదిలిపెట్టండి, మీ తాతగారు దాచి ఉంచిన నిధిని మీకు చూపిస్తానని అన్నారు. యామునులు వెంటనే రాజ్యాన్ని వీడి నంబి వెంట వచ్చారు. నంబి వారిని శ్రీరంగనాథ తీసుకుపోయి స్వామిని దర్శింపజేశారు. మీ తాతగారు దాచి ఉంచిన అపూర్వ నిధి ఇదే సుమా అని అన్నారు. యామునులు ఆనందంతో శ్రీరంగనాథుని కళ్ళారా సేవించి తన్మలయ్యారు తన్మయులయ్యారు. తర్వాత వారు సన్యాసాశ్రమం స్వీకరించి నంబి దగ్గర సకల సాంప్రదాయార్థాలు గ్రహించారు. శ్రీరంగంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఇష్టాద్వైత సాంప్రదాయ నిర్వహణ చేయటం ఆరంభించారు. చాలా చిన్న వయసులోనే అక్కియాజ్వాన్ వంటి మహాపండితులు ఓడించగలిగిన పాండిత్యాన్ని సంపాదించిన యామునులు తాము మహారాజు అయినా ఏ అహంకారం దర్పం లేకుండా నమ్మి సన్నిధిలో శుశ్రూష చేసి సకలార్థాన్ని వినటం వారి వ్యక్తిత్వ గౌరవాన్ని పరాకాష్ట. ఎంత సామర్థ్యం ఉన్నా పాండిత్యం ఉన్న సాంప్రదాయార్థాలను ఆచారుల సన్నిధిలో క్రమ అనుసారంగా నియమానుసారంగా వినాలి అనే క్రమాన్ని స్వయంగా ఆచరించి చూపారు. నాథమునులు యోగ విద్యా రహస్యాలను తమ శిష్యులైన ఒకరైన కురైకావలప్ప వద్ద నిక్షిప్తం చేశారు. నాథమునులు భగవాన్ యోగం ద్వారా దర్శించేవారట. దాన్ని పుట్టబోయే తన పౌత్రునికి అందించమని కూడా కురకై కావలప్పనికి చెప్పారు. ఈ విషయాన్ని నమ్మి ఆళవందారుకు తెలిసి ఆ యోగ విద్యను కురైకై కావలన వద్ద అధికరించమన్నారు. ఆళ్వందారు ఆ విధంగానే కురుకై కావలప్పని దగ్గరికి వెళ్ళారు. ఆ సమయంలో కురుకై కావలప్పను యోగంలో భగవాన్ దర్శిస్తూ ఆనందిస్తున్నారు. ఎంతసేపటికి కురుకై కావలప్పను కళ్ళు తెరనందున కొంచెం దూరంలో ఉండే యామలు అడ్డుగా ఉన్న మొండి గోడ వెనుక నుండి కాళ్ళు కాలివేళ్లపై నిలబడి మెడ వంచి చూశారు. అప్పుడు ఉన్నట్టుండి కురుకై కావలప్పను కళ్ళు తెరిచి, ఇక్కడ మా ఆచార్య కులదైవం సుట్టి కులానికి చెందిన వారు ఎవరైనా వచ్చారా అని అడిగారు. యామనులు వెంటనే వారి ముందుకు వచ్చి ఆ దాసును నేనే అని పలికి నమస్కరించారు. యోగంలో కళ్ళు మూసుకుని ఉండే మీకు నా రాక ఏ విధంగా తెలిసింది అని యామనులు ప్రశ్నించగా, కురకై కాలప్పను భగవానుడు నేను ఏకాంతంగా ఉండే సమయంలో లక్ష్మీదేవి పక్కన ఉన్న ఆమె వైపు కన్నెత్తి కూడా అతను చూడడు. అయితే ఇప్పుడు అతను తటాలను నన్ను పక్కకు గెంటి తలపై తలను పైకెత్తి మాటి మాటికి ఎవరి కోసమో చూస్తున్నాడు. అందువలన ఆచార్యులైన నాథమునులకు చెందిన వారు ఎవరో ఎవరో ఇక్కడికి వచ్చి ఉండాలని నాకు తోచి ఈ విధంగా అడిగానని అన్నారు. అప్పుడు ఆళవందారు తమ కోరికను వెల్లడించగా ఒక నిర్దిష్ట సమయాన్ని తెలిపి అప్పుడు వస్తే ఆ యోగాన్ని ఉపదేశిస్తాను అప్పను అన్నారు. ఆళవందారు శ్రీరంగాన్ని తిరిగి చేరారు. కొంతకాలం గడిచింది. ఆ సంగతిని ఆళవందారు మర్చిపోయారు. కొంతకాలం తర్వాత శ్రీరంగంలో రంగనాథుని అధ్యయనోత్సవం జరిగే సమయంలో అరయర్ స్వామి పాసురాలను గానం చేస్తున్నారు. కెడుమిడురాయ్ వెళ్ళామని ఆ దర్శనం ఆలపించే సమయంలో ఆ అనంతపురం నడిమిలో నమరుల్ కళ్ళు కಳುల్లీర్ దాసులారా తిరువనంతపురం వెళ్ళి సేవించడనే సూక్తి ప్రస్తావనకు వచ్చింది. భగవానుడు మనం తిరువనంతపురానికి వెళ్ళి అక్కడ ఏం చేసి ఉండే పద్మనాభ స్వామిని సేవించమని అన్నారు. మనం ఆ స్వామిని సేవిద్దామని తిరువనంతపురానికి వెళ్ళి పద్మనాభ స్వామికి మంగళాశాసనం చేశారు. కేరళ దేశం యాత్ర ముగిసే సమయంలో కురుకై కావలప్పని చెప్పిన సమయం వారికి గుర్తుకు వచ్చింది. కానీ అప్పుడు వారు ఉండే చోటు అప్పనుండే చోటుకి మధ్య ఉండే దూరం చాలా ఎక్కువ ఉందని తెలిసిన యామనులు, అయ్యో ఇప్పుడు ఒక పుష్పక విమానం ఉంటే ఇప్పుడే అప్పని దగ్గరికి వెళ్ళగలిగి ఉండేవాడినే అని క్లేశపడ్డారు. చేయగలది లేక విచారంగా శ్రీరంగానికి చేశారు చేరారు. ఆ విధంగా నాదముల యోగ విద్య కురుకై కావలప్పంతో అంతరించిపోయింది. ప్ర ప్రపత్తి విద్య మాత్రం పరంపరగా కొనసాగింది. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.